హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే kitchen tips అయితే నేను ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్గా మీ అందరికీ కూడా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక కర్పూరంని ఇలాగా పౌడర్ చేసి వేశాను. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా జవాదు వేశాను. తర్వాత కొంచెం షాంపూ యాడ్ చేశాను. ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కర్పూరం అనేది కొంచెం లేట్గా కరుగుతుంది కాబట్టి కొద్దిగా ఇలాగా స్పూన్తో కానీ లేదంటే చేత్తో అయినా పర్వాలేదు, మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే స్ప్రే బాటిల్లో అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెమే కలుపుకున్నారనంటే అది అప్పటికప్పుడు యూజ్ అవుతుంది. స్ప్రే బాటిల్లో వేసుకున్నారంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది ఎటు అస్సలు పాడవదు కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు కావాలంటే పెద్ద బాటిల్లో కూడా స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే స్టవ్ చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో, అంటే ఆయిల్ జిడ్డుతో ఉందనమాట. సో అసలు మనము వాటర్ ఎక్కువగా వేయకుండా జస్ట్ సింపుల్గా ఈజీగా చిటికెలో క్లీన్ చేసే టిప్ అనమాట. షాంపూ వేసాం కదా, సో నీట్గా ఆయిల్ జిడ్డు అంతా వదులుతుంది. జవాదు వేసాం కదా, అది మంచి స్మెల్ వస్తుందనమాట. కర్పూరం వేయడం ఏంటంటే మనకి నైట్ టైంలో బొద్దింకలు తిరిగే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది కదా, కర్పూరం స్మెల్కి అయితే కొంచెం బల్లులు బొద్దింకలు అనేవి దూరంగా ఉంటాయన్నమాట. అదేంటంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, అది మనకి నచ్చుతుంది, కానీ ఆ ఘాటుకి బల్లులు బొద్దింకలు అయితే ఆ స్టవ్ దగ్గర తిరిగే ఛాన్సెస్ ఉండవు. ఇది ఈ వాటర్ని మనము వెనకాల టైల్స్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు, బ kitchen కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే కాకుండా ఏవైనా జిడ్డు పట్టిన గిన్నెలు, స్టీల్ బాక్సులు ఇవి ఉంటాయి కదా పోపులు వేసుకునేటివి. సో ఇవేంటంటే మనము ఒక ఎక్కువ టైం లేదు మనకి అనుకున్న టైంలో జస్ట్ ఇలా స్క్రబ్ చేసేసి క్లాత్తో తుడుచుకున్నామంటే నీట్గా కడిగినట్టుగా అయిపోతుంది అనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నేనైతే బ్యాక్ సైడ్ టైల్స్, కింద కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. స్టవ్ చూడండి ఎలా తలతల మెరుస్తూ ఉందో. కర్పూరం అనేది కొంచెం పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి పొడి క్లాత్తో తుడిచేసాను. అసలు చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో అంతా కూడా. ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు kitchen నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే దేవుడి దగ్గర అగరబత్తీలు వెలిగించుకుంటాం కదా, ఇవి కొంచెం వెలిగిన తర్వాత ఎక్కువ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ వచ్చినంత స్మెల్ ఉండదు. ఇది ఇంకా మనకి మంచి డివోషనల్ ఫీల్ ఇవ్వాలంటే, మంచి న్యాచురల్గా ఫీల్ ఉండాలంటే కనుక కొద్దిగా జవాదు తీసుకోండి. జస్ట్ కొంచెం జవాదు తీసేసుకొని ఈ అగరబత్తికి ఇలాగ స్ప్రెడ్ చేసేసి మీరు అగరబత్తులు వెలిగించుకున్నారు అంటే మీకు ఇంట్లో ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా మంచి న్యాచురల్ స్మెల్ ఉంటుందన్నమాట. జవాదు అనేది న్యాచురల్గా తయారవుతుంది కాబట్టి ఇంకా మీరు ఈవినింగ్ టైంలో ఒక అగరబత్తి వెలిగించుకొని ఎక్కడైనా కార్నర్లో ఇంట్లో పెట్టారంటే ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది న్యాచురల్గా. ట్రై చేసి చూడండి. ఇంకా ఈ సీజన్లో అయితే మనకి కొంచెము బొగ్గులు కానీ ఇలా దొరకవు. సిటీస్లో ఉండే వాళ్ళకైతే బొగ్గులు అవైలబుల్ ఉండవు. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే వాళ్ళకి ఇలాగా పొగ వేస్తూ ఉంటారు కదా, సో చిన్నపిల్లలనే కాదు, ఇంట్లో అయినా మనం ధూపం వేసుకునేదానికి మనకి అవి అవసరం వస్తూ ఉంటాయి. అవి బయట కొనుక్కొచ్చినవి కొంచెం ఘాటు స్మెల్ ఉంటాయి, నాకైతే తలనొప్పి వస్తుంది, అస్సలు పడవన్నమాట. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళైతే కనుక ఇలా ట్రై చేయండి. కొబ్బరి చిప్పని కాల్చుకున్నారు అని అంటే అది మనకి న్యాచురల్గా నిప్పులు తయారవుతాయి అన్నమాట. దీని స్మెల్ పీల్చడం కూడా మంచిది. ఇంకా చిన్నపిల్లలకి పొగ వేసే వాళ్ళైతే వాళ్ళకి జలుబులు దగ్గు రాకుండా, వాళ్ళకి ఎటువంటి కోల్డ్ చేయకుండా ఉండాలంటే ఇలాగా వెల్లుల్లి పొట్టు పసుపు పొగ వేయండి. వాళ్ళకి జలుబు అయినా కూడా వెంటనే రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఈ పసుపు ఘాటుకి వాళ్ళకి దగ్గు జలుబు రాకుండా ఉంటాయి, ఉండేది కూడా పోతుంది. వాళ్ళకి తలకి ఏదైనా నెమ్ములాగా ఉన్నా కూడా మొత్తము క్లియర్ అవుతుందన్నమాట. ఇలా పొగ వేసినప్పుడు మనకి ఇంట్లో కూడా దోమలు ఇలాంటివి రాకుండా, చిన్న చిన్న పురుగులు లేకుండా ఉంటాయి. ఒకసారి ఇలా పొగ వేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాగ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ బిస్కెట్స్ పెట్టిస్తూ ఉంటాము. వాళ్ళు ఒకటి రెండు తిని మిగిలినవి అలాగే వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం ప్యాకెట్ ఓపెన్ చేశాక చినిగిపోతే ప్యాకెట్ పడేస్తూ ఉంటాము, ఇవి ప్లేట్లో పెట్టేస్తాము. అలాంటప్పుడు ఏంటంటే అవి మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోతే వాటి స్మెల్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది, మళ్ళీ పిల్లలు తినడానికి అస్సలు ఇష్టపడరు. అలా కాకుండా ఉండాలంటే మిగిలిపోయిన బిస్కెట్స్ ఏదైనా మూత ఉండే బాక్స్లో వేసేసుకొని కొంచెం దాంట్లో బియ్యం వేసారనంటే అవి ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మళ్ళీ ఎన్ని రోజులకు ఓపెన్ చేసినా సరే మంచిగా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ మారకుండా ఉంటాయి, మళ్ళీ తినడానికి మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి అయితే ఇలాగా కర్పూరంని తీసుకోండి. ఇలా కర్పూరంని పౌడర్, మీరు పచ్చ కర్పూరం తీసుకున్నా కూడా బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది. అది అవైలబుల్ లేకపోతే నార్మల్ కర్పూరం అయినా సరే తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా జవాదు వేసేసాను. ఈ జవాదు అనేది పూజా స్టోర్లో చాలా ఈజీగా మనకి అవైలబుల్ ఉంటుంది, చాలా న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది అనమాట. దాంట్లోకి కొంచెము పౌడర్ యాడ్ చేసేసాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చెప్పాను కదా కర్పూరం అనేది కొంచెం లేట్గా కరుగుతుంది కాబట్టి కొంచెం ఇలాగా చేసుకున్నారు అని అంటే తర్వాత దీనిని స్ప్రే బాటిల్లోకి వేసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ దగ్గర ఏ స్ప్రే బాటిల్ ఉన్నా వేసుకోండి, లేదంటే ఒక బాటిల్ తీసుకొని దానికి చిన్న హోల్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా కిటికీల కంటే మనకి బయట నుంచి వచ్చే గాలి ఎక్కడి నుంచి వస్తుందో ఆ ప్లేసెస్లో, కర్టెన్స్కి, పిల్లో కవర్స్కి, దివాన్ మీద కానీ బెడ్షీట్స్ మీద కానీ ఇలాగ అప్పుడప్పుడు స్ప్రే చేశారు అంటే మన ఇంట్లో ఏదైనా మగ్గు వాసన లాగా, ఏదైనా బట్టలు ఆరని స్మెల్, కొంచెం ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇల్లంతా కూడా ఏదో గలీజ్గా ఉంది అని అనిపించినప్పుడు ఇలా స్ప్రే చేసేయండి. మీకైతే వెంటనే మంచి రిలీఫ్ తెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, లవంగాలు తీసుకున్నాను. లవంగాలను అయితే ఇలాగా స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు అలా కాలిస్తే దాంట్లో నుంచి అవి కాలి పొగ వస్తుంది అనమాట. మన ఇంట్లో ఏవైనా గ్లాస్ బౌల్స్ కానీ, బాటిల్స్ కానీ, లేదంటే ఇలా గ్లాసెస్ కానీ ఏవైనా కొంచెం వేరే స్మెల్ వస్తున్నాయి, నీచులాగా అనిపిస్తుంది, బాగాలేవు అని అనుకుంటే, ఏవైనా ఊరగాయ పెట్టిన బాటిల్స్ అయినా పర్వాలేదు, ఏవైనా స్మెల్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ పొగని పట్టించండి. ఇలా కాల్చి వాటి మీద బోర్లు ఇచ్చారంటే ఆ స్మెల్ అంతా పోతుందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వాటర్ బాటిల్ది కింద పార్ట్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. దాంట్లోకి అయితే సాల్ట్ తీసుకుంటా ఉన్నాను. సో తర్వాత కర్పూరంని ఇలా పౌడర్ చేసి వేశాను. తర్వాత కొంచెము జవాదు తీసుకోండి, మరీ కొంచెం కాదు, ఒక చిటికెడు అన్నంతగా ఇలాగా జవాదు తీసుకొని మొత్తం కూడా దీంట్లో స్ప్రెడ్ చేసేయండి. ఆ తర్వాత కొన్ని లవంగాలు అయితే వేసేసుకోండి. ఇలాగా వేసినదైతే చాలా రోజులు మనకి రూమ్ ఫ్రెషనర్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. మనము వీటిని రూమ్కి ఒకటి లాగా ఎక్కడైనా కార్నర్స్లో అంటే పడిపోకుండా మనకి చేతికి ఊరికే తగలకుండా ఉండే ప్లేస్లో పెట్టుకున్నామనంటే మనం రూమ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఇది చాలా మంచి గుడ్ ఫీల్ ఉంటుందన్నమాట. ఇది జవాదు వేసాం కదా, కర్పూరము జవాదు అనేది చాలా న్యాచురల్గా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. రూమ్ ఫ్రెషనర్స్తో అవసరమే ఉండదు. ఇల్లంతా కూడా అసలు ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోండి, మంచి ఫీల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పచ్చిమిరపకాయలు అయితే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు తొడిమలు తీసి పెట్టుకుంటూ ఉంటాము, లేదంటే పోపులో వేసుకునేదానికి కూరలలో వేసుకునేదానికి కట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో కొంతమందికి ఏంటంటే చేతులు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అలాంటప్పుడు చేతులు అనేవి మంట వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నా ఏదైనా చేసినా కూడా ఫేస్ అంతా కూడా మంట ఉంటా ఉంటుంది. సో అలా మంట లేకుండా మనకి వెంటనే ఆ కారం అంతా కూడా తగ్గిపోవాలంటే కనుక ఇలాగా చేతులు మనం ఒక పచ్చిమిరపకాయలు కట్ చేసిన వెంటనే పేస్ట్తో చేతులంతా బాగా ఇలాగ రఫ్ చేసేసి వాటర్తో వాష్ చేసుకున్నారని అంటే నీట్గా పోవడమే కాదు, మన చేతులు కూడా ఈ పేస్ట్తో చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. చేతులు షైనీ షైనీగా ఉంటాయి, కారం తెలియకుండా ఉంటుంది. ఇవే కాదు, మనము ఆనియన్స్ వెల్లుల్లి ఇలాంటివి కట్ చేసినప్పుడు కూడా కొంచెం ఘాటు స్మెల్ వస్తుంది అనమాట. కొన్ని రకాల కూరగాయలు కట్ చేసినప్పుడు కూడా చేతులంతా మారుతాయి. అలాంటప్పుడు కూడా ఇలా పేస్ట్తో క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పాత బ్రష్లతో అయితే ఒక మంచి ఐడియా అనమాట. సో ఇలాగా మన ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దీనిని అయితే పైన తగిలిచ్చేసుకొని మీరు కావాలంటే దీనిని దారంతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ వేసేసుకోవచ్చు. ఇలాగే పెట్టినా కూడా నీట్గా ఉండిపోతుంది పడిపోకుండా. కిచెన్లో బ్యాక్ సైడ్ టైల్స్ అంతా ఆయిల్ జిడ్డు పట్టేసి ఉంటాయి. ఇలా లైన్స్ లైన్స్గా ఉన్న ప్లేస్లో అంత ఈజీగా పోవన్నమాట. అలాగే పట్టుకొని పట్టుకొని ఎక్కువ రోజులు ఉంటే కనుక మాగుడుగా అయిపోయి జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. క్లీన్ చేయడానికి చాలా కష్టమవుతుంది. ఇలాగ మీరు క్లీన్ చేశారు అంటే మనకి చేయి నొప్పి పెట్టకుండా ఉంటుంది, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది అనమాట. ఏ ప్లేస్లో అయినా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగ కావాలన్నప్పుడు పెట్టుకోవడము మళ్ళీ తీసేసుకుంటూ ఉండొచ్చు, లేదంటే అలాగే పెట్టి కూడా పెట్టేసుకోవచ్చు. తర్వాత అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి నేను సోడా తీసుకుంటున్నాను. వంట సోడా ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఒక స్పూను తీసుకున్నాను. దాంట్లోకి ఒక కర్పూరంని పౌడర్ చేసి వేశాను. ఇక్కడ నేను వేస్తున్నది మిరియాల పొడి అనమాట. నా దగ్గర మిరియాల పొడి ఉంది కాబట్టి డైరెక్ట్ అదే వేస్తున్నాను. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే మిరియాలు కొన్ని తీసుకొని దంచుకొని పౌడర్ లాగా చేసుకొని వేసేసుకోండి. దీ వీటికి ఒక పేస్ట్ యాడ్ చేస్తా ఉన్నాను. పేస్ట్ ఏదైనా పర్వాలేదు. పేస్ట్ వేసేసి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయండి. ఇక్కడ మీరు దీనిని వాటర్తో అయినా కలుపుకోవచ్చు. పేస్ట్ ఎందుకు వేసుకోవాలనుకుంటే పేస్ట్ ఏంటంటే అది మంచిగా గట్టిగా ముద్దలాగా చేసినప్పుడు ఏంటంటే అది అలాగే ఉంటుంది. వాటర్తో వేసినప్పుడు ఏంటంటే అది విచ్చుకుపోవడము, పొడి పొడి అవ్వడం జరుగుతాయి. పేస్ట్ వేసినప్పుడు ఆ పేస్ట్ అనేది గట్టిగా అయిపోయి దాన్ని పట్టేసుకొని ఉంటుంది. అంటే మనం చేసే ఈ ముద్ద ముద్దలాగా ఉండడానికి పేస్ట్ యూజ్ అవుతుంది. సో దానికోసం అనమాట. ఇలాగా అన్నీ కూడా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవాలి. ఇవి ఏంటంటే ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయి, మాకు ఎలుకల ప్రాబ్లం ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళకి best సొల్యూషన్ అనమాట. ఇవి దీంట్లో మిరియాల పొడి, సోడా వేసాం కదా, ఇవి తింటే గనక ఎలుకలు అవి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి, వాటి కడుపు అంతా చెడిపోతుంది కాబట్టి అవి అక్కడ ఉండే ఛాన్సెసే ఉండవన్నమాట. ఇంట్లోనే కాదు కార్లో అయినా కూడా ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కార్లలో సీట్ కింద కానీ అక్కడొకటి అక్కడొకటి అవి తిరిగే ప్లేసెస్లో పెట్టారని అంటే అసలు ఎలుకల ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నాఫ్తలిన్ బాల్ని అయితే ఒకటి తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ దీనిని పేపర్లో పెట్టేసుకొని కొంచెం అలాగా చేశారని అంటే కనుక పౌడర్ అయిపోతుంది. ఇది ఇలాగా నాఫ్తలిన్ బాల్ అంటే మీకు ఎంత ప్రాబ్లం ఉందో చూసుకొని చేసుకోండి. దీనిని మీరు ఎక్కువ కూడా చేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. ఏదైనా డబ్బాలో వేసుకొని కూడా స్టోర్ చేసుకున్నారని అంటే డైలీ యూజ్ చేసుకోవచ్చు. అంటే అప్పటికప్పుడు ఇలాగా చేసుకోవడం కన్నా కూడా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నారని అంటే మీరు రోజు యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా పౌడరు, నాఫ్తలిన్ బాల్స్ రెండింటిని కలిపి వేశాను. సో ఈ మిక్చర్ని ఏంటంటే ఇలాగా సింక్లో నైట్ రోజు పడుకునే ముందు సింక్లో వేసేసారంటే సింక్లో నుంచి అంటే లోపల పైపుల నుంచి బయటికి బొద్దింకలు వస్తూ ఉంటాయి చాలామందికి kitchen లో. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు రోజు నైట్ పడుకునేటప్పుడు దాంట్లో గిన్నెలు లేకుండా చేసేసి అంటే నీకు సింక్ నీట్గా పెట్టేసుకొని తర్వాత ఈ పౌడర్ అప్లై చేసేయండి. అంటే పౌడర్ చల్లేసేయండి, తర్వాత వాటర్ వదిలేయద్దు, అలాగే ఈ పౌడర్ ఉంచాలి. మార్నింగ్ లేసాక మీరు చూసారంటే అసలు మీకు బొద్దింకలు తిరుగుతున్న ఛాన్సెసే కనపడవు. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక టిష్యూని తీసేసుకొని దాంట్లోకైతే కర్పూరంని ఇలాగా పౌడర్ చేసి వేశాను. అలాగే కొద్దిగా జవాదు వేస్తూ ఉన్నాను. ఈ కర్పూరం జవాదు అనేది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతాయి. ఓన్లీ పూజల్లోనే కాదు, మనకి ఇంట్లో మన న్యాచురల్గా మంచి ఫీల్ ఉండడానికి మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఇలాంటి చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేశాను, కర్పూరంతో జవాదుతో లాంగ్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగా పౌడర్, జవాదు, కర్పూరం వేసుకొని పెట్టుకున్న టిష్యూస్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని తర్వాత ఇవేంటంటే మనకి పట్టు చీరలు కానీ ఎక్కువగా మనము ఓపెన్ చేయని చీరలు ఉంటాయి కదా, అంటే కాస్ట్లీ చీరలు ఉండేవి అయితే ఎక్కువ ఎప్పుడన్నా అకేషన్స్కి కానీ ఏదైనా ఫెస్టివల్కి కానీ అలా తీస్తూ ఉంటాం కదా. అలాంటి చీరలు ఏంటంటే ఎక్కువ రోజులు అలాగే పెట్టడం వల్ల అవి కొంచెం ఒక రకమైన స్మెల్ రావడము, వాటి దగ్గర చిన్న చిన్న పురుగులు లాంటివి రావడం జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా యూజ్ చేయని బట్టలు అయితే కనుక ఆ సైడ్స్లో బూజు పురుగులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో కార్నర్స్ అంతా కూడా బూజు పట్టినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. ఇవి ఇలాగా అక్కడొకటి అక్కడొకటి పాకెట్స్గా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఆ బూజు పురుగులు తిరిగే ఛాన్సెస్ కూడా ఉండవు. దీంట్లో కర్పూరం వేసాం కాబట్టి. వాతావరణం కొంచెము చల్లగా ఉన్నా కూడా బట్టల్లో పౌడర్ వేసాం కాబట్టి నెమ్ము లేకుండా ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకెవరికైనా ఈ tips యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.